ఇరవై నాలుగో తారీఖున ఇదే రకంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ని ఆర్గనైజ్ చేయడము, మరి అదే రకంగా జయంతి జయంతికి హైదరాబాద్ లో కావచ్చు, లేకుంటే వర్ధంతికి రేపల్లెలో కావచ్చు, అనేకమైన ప్రాంతాల్లో paritala Ravindra గారిని అభిమానించే వారంతా కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా ప్రజలకు ఉపయోగపడమే కాకుండా paritala Ravindra గారి ఆశయాల్ని కానీ ఆశల్ని కానీ ఆయన చేపట్టిన గొప్ప కార్యక్రమాల్లో ఇదొకటి కాబట్టి దీన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలి.
అన్నయ్య పేజీనా ఇదే?
అన్నిటికంటే ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ యొక్క అవేర్నెస్ ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారందరూ కూడా చేపట్టారు. మరి అదే దీంట్లోనే ఈ రోజు కూడా కార్యక్రమాన్ని చేపడతాం. ఇప్పుడు కూడా చాలా మంది paritala Ravindra గారికి అభిమానులందరూ కూడా ఈ రోజు ఇక్కడికి రావడం, వారందరూ కూడా బ్లడ్ డొనేషన్ ఆనందంగా, వాస్తవంగా చెప్పాలంటే రక్తదానం ఇచ్చామని చెప్పి రక్తం ఇచ్చిన తర్వాత వీళ్ళందరి ముఖాల్లో నీరసం కంటే కూడా మేము ఒక రక్తం దానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నామనే ఆనందమే వాళ్ళ ముఖాల్లో మనకి ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి అదే రకంగా దీని ఒక పాజిటివ్ ఇంపాక్ట్ లాగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధానాన్ని, ప్రజలు తీసుకెళ్లి ప్రజలు దీన్ని అడాప్ట్ చేసుకుని తీసుకెళ్లే విధానాన్ని చూస్తుంటే ఖచ్చితంగా ఆయన మొదలుపెట్టిన కార్యక్రమాన్ని మేము ఖచ్చితంగా సక్సెస్ అయ్యామనుకుంటున్నాం. మరి అదే రకంగా ఈరోజు మండలం అంతా గుర్తుండేటట్టుగా, నియోజకవర్గం గుర్తుండేటట్టుగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్టీఆర్ గారిది, మరి అదే రకంగా paritala Ravindra గారి కాంస్య విగ్రహాల్ని ఈరోజు ఆవిష్కరించాలి, ఖచ్చితంగా మనకు జ్ఞాపికగా మనం పెట్టుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు paritala Ravindra గారు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అవి కొన్ని తరాలకు ఉపయోగపడేటట్టుగా, తరాలకు గుర్తుండేటట్టుగా చేసినప్పటికీ ఆయన జ్ఞాపకాలు అనేటివి మరియు రాబోయే తరాలకు మరింత ఉపయోగపడాలి, గుర్తుంచుకోవాలి. లేకుంటే ఆయన తీసుకున్న నడిచిన మార్గాలు ఏవైతే ఉన్నాయో ప్రజల కోసం అవన్నిటికీ కూడా ప్రజల్ని ఇన్స్పైర్ చేస్తూ ముందుకెళ్లాలనే ఆలోచనతో పెడుతున్న ఈ విగ్రహాలు కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా ఉపయోగం. ఈరోజు పెడుతున్నది పార్టీ కోసమో మా కోసమో కాదు, ఈరోజు విగ్రహం అనేది పెడుతుంది భావి తరాలకు ఈ ప్రాంతంలో గతంలో జరిగిన అరాచకాలు కానీ, దాని మీద ప్రజలు చేసిన పోరాటాలు కానీ, అందులో paritala Ravindra గారి లేకుంటే ఎన్టీఆర్ గారి పాత్ర కూడా గుర్తు చేసుకునేటట్టుగా ఈ రోజు విగ్రహాన్ని పెట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి అదే రకంగా పెనుగొండలో రేపటి రోజున ఆగస్టు ముప్పయో తారీఖున paritala Ravindra గారి జన్మదినాన అక్కడ కూడా కాంస్య విగ్రహాన్ని పెట్టడం, పరిటాల అంటే పెనుగొండ, పెనుగొండ అంటే పరిటాల అనేటట్టుగా paritala Ravindra గారికి పెనుగొండ నియోజకవర్గం కానీ అక్కడ ఉన్న ప్రజలతో ముఖ్యంగా ఒక మమేకమై ముందుకెళ్లే పరిస్థితి అనేది ఉండింది. వాళ్ళందరూ కలిసి సవితమ్మ గారు అందులో ఇనిషియేటివ్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు మొత్తం జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా paritala Ravindra గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆమెను హర్షిస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని హర్షిస్తున్నారు. మరి దాంతోపాటు కుటుంబ సభ్యులుగా మేమందరూ కూడా ఆమె ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే paritala Ravindra గారిని మరొకసారి పెనుగొండలో గుర్తు చేసుకునేటట్టు.